Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇంకా పండగ వచ్చేస్తుందిగా మనకు దగ్గరలో, అందుకని ఇంకేం లేదు, మొత్తం బూజులు కొట్టేసి శుభ్రంగా సామాన్ అంతా కడిగేయాలి. అందుకని ఇంకా పొద్దు పొద్దున్నే టిఫిన్ చేసేసాం ఫస్ట్. ఇప్పుడు టైం వచ్చేసరికి పదకొండు అయిందనమాట. ఫస్ట్ ఏం చేసామంటే టిఫిన్ చేసి ఇంకా మనం ఇల్లు అనేది మొదలు పెట్టామనుకో, మధ్యాహ్నం దాకా మేము భోజనం చేసే టైంకి వంట చేసుకోవచ్చు, ఈలోపు పని అంతా చేసుకుందాం అనేసి టిఫిన్ చేసి ముందు ఇంకా ఇల్లు క్లీన్ చేసుకుందామని చెప్పి చేస్తున్నాను. ఈ వీడియో మేము ఎలా చేస్తున్నాం ఏంటి అనేది మాకు గుర్తుగా కూడా ఉంటుంది. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినాక మనకు ఈ ఇల్లు cleaning అవన్నీ అనేది పెట్టలేదు, అందుకని మెమరీ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు నేనే తీసుకుంటున్నాను, అందుకని ఇక్కడ టీవీ దగ్గర పెట్టేసి నేను వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మా పాప వచ్చేసరికి ఆమె అంట్లు తోముతుంది, అంట్లు తోమి పోయి వంటగదిలో పని అంతా చేస్తున్నామా. నేను ఇంకా ఈ బెడ్రూమ్లో అవన్నీ మొత్తం సామాన్ అంతా దించేసాను, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి, ఫ్యాన్లు శుభ్రంగా ఫ్యాన్లు అన్నీ చేసేయాలని చెప్పి ఈరోజు ఈ వీడియోతో స్టార్ట్ చేద్దామని చెప్పి తీస్తున్నాను ఫ్రెండ్స్. మన మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట బెల్ని కొట్టండి. అలా చేయటం వల్ల మన వీడియోస్ అనేది పోస్ట్ పెట్టంగానే వచ్చేస్తాయి అన్నమాట, చూడగలుగుతారు. మీరు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ చూసే వాళ్ళుగా అందరికీ చాలా చాలా పెద్ద thank you అండి. సరే, ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాము. మమ్మీ అయిందా? చూపిస్తా చూడండి, మా చూపియద్దు అంటుంది, చూపిస్తాను. పాప అంట్లన్నీ తోమేసింది, పొయ్యి అంతా క్లీన్ చేసేసింది, పాలు పొంగినాయి అనమాట. పా శుభ్రంగా పొయ్యి అంతా క్లీన్ చేసేసింది అనమాట. నేను చూపిస్తాను చూడండి, పొయ్యి అంతా క్లీన్ చేసేసింది, మొత్తం ఆ పైన అదంతా క్లీన్ చేసేసింది అనమాట. నీట్గా చేసిద్ది చేసిన పని వరకు. ఇంకా అంట్లన్నీ తోమేసింది, షింక్ కూడా క్లీన్ చేసేస్తుంది. అంట్లు ఇంక చూడండి చాలా అంట్లు ఉన్నాయి అనమాట ఈరోజు. ఎందుకంటే నిన్న మేము షాపింగ్కి వెళ్ళాము, ఆ షాపింగ్ వీడియో అనేది తీయలేదు. మేమేమేమి షాపింగ్ చేసామనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆడయ్యింది
కొంచెం అయ్యిందిలే, అందుకని చూపించలేదు.
టెన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ అయ్యింది.
అసలు వీళ్ళు అనుకున్న ఏం లేవు, అందుకని చెప్పేసి ఆ వీడియో అనేది తీయలేదు. ఇంకా రేపు ఉందమ్మా షాపింగ్, అందుకని ఈరోజు సండే కదా, ముందు ఇల్లు అనేది క్లీన్ చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాము. రే ఈరోజు మొత్తం ఇల్లు క్లీన్ చేసేసి ఇదిగో కొన్ని సామాన్లు తీసాను పైనుంచి. ఇవన్నీ డెడ్డీ బేర్స్ అనమాట. మా పాప మూట కట్టేసా, డస్ట్ పడిద్దని అవన్నీ శుభ్రం చేసాము, అన్నీ తీసేసాము. ఈ చూడండి, ఈ చైర్ కూడా వాడటం లేదు. అందులో చూస్తూ మాట్లాడాలంటే కనిపించదు కదా.
ఇందులో చూస్తే ఇదిగో ఇలా ఇదిగోండి అని చెప్పేసి అలా మాట్లాడాలి. ఆన్ చేసా,
ఆన్ చేసావు మమ్మీ, నే నేను చూపిస్తేనే మాట్లాడుతూ చూపిస్తున్నా. డస్ట్ పట్టింది. మా రెండో పాప చైర్ అనమాట ఇది. చూడండి ఎంత జాగ్రత్తగా పెట్టుకుందో, చాలా బాగా.
నేను తీస్తా పో, నువ్వు చూపి.
కొన్ని తీసాను నేను, కొన్ని వరకే తీయగలిగాను, ఇంకా కొన్ని ఉన్నాయి చిన్ని. నువ్వు ఈ టేబుల్ వేసాను, ఈ టేబుల్ ఎక్కి ఇవన్నీ తీయాలి. పోయి
ఆల్రెడీ మేమైతే డిషెస్ అదే పైన సామాన్లు అవన్నీ అయితే తోమేసేసాము, మొన్ననే క్లీన్ చేసేసాము.
ఆ వంటగది సామాన్ అంతా క్లీన్ చేసేసాము మొత్తం సామాను. అది అవి కూడా ఆ వీడియో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
ఆ వీడియో మనం తీయలేదు,
క్లీన్ చేసింది చూడలేదు, ఆ కిచెన్ టూర్ చేసాము కదా, కిచెన్ టూర్ చేసాము, చాలా బాగా వచ్చింది.
అది పెడతాలే కానీ
మీ ఆ వీడియో అనేది ఈ వీడియో ముందైతే ఆ వీడియో ముందైతుందో తెలియదు. ఆ వీడియో కూడా పెట్టింది. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మా పాపకి ఎగ్జామ్స్ అనమాట. నిన్న సోమవారంతో శనివారంతో ఎగ్జామ్స్ అయిపోయినాయి, అందుకే
నిన్ననే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇప్పటి నుంచి అయితే మీకైతే వీడియోస్ అయితే డైలీ వస్తాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే చూడండి,
వస్తాయి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలాగే సపోర్ట్ చేయండి మమ్మల్ని.
ఇంకా ఇవి మాత్రం నువ్వే తీయాలి, ఇది ఎక్కేసి. అబ్బా జాడీలు చూడండి, మా ఇంట్లో జాడీలు ఉన్నాయి, మీ ఇంట్లో కూడా ఇలాంటివి ఉన్నాయి.
తీస్తాను.
పచ్చడి పచ్చళ్ళు అయిపోయినాయి, అక్కడ పెట్టేశాము.
భలే ఉంటాయి చిన్న చిన్న జాడి.
దాంట్లో వచ్చేసరికి నేను చింతకాయ పచ్చడి ఖచ్చితంగా దాంట్లోనే పెడతాము, మామిడికాయ పచ్చడి కూడా. అయితే ఈసారి ఏం చేసిందంటే మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టాలిగా పాడైపోతుంది, నల్లగా వచ్చిద్దని డబ్బాలో పెట్టింది అనమాట. అయితే ఇంతకుముందు మాత్రం దాంట్లోనే మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఖచ్చితంగా మేము జాడీలో పెడతాం.
ఓల్డెన్ డేస్లో ఏముంటాయి ఫ్రెండ్స్, వాటిల్లోనే పెడతారు. ఇప్పుడు వచ్చి ఫ్రిడ్జ్లని అయ్యని ఇయ్యని అని.
అందుకని నేను అవి మాత్రం జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను, నేను కొనుక్కున్నప్పుడు ఫస్ట్లో పచ్చళ్ళు పెట్టే టైంలో. సరే ఇంకా రా, ఇవి తీసేద్దురా నాన్న, మొత్తం కింద పెట్టేసి ఇది క్లీన్ చేసి మళ్ళీ అన్నీ సర్దేద్దాము, సరేనా? ఓకే.
నాకేదైనా ఇవ్వు టవల్.
దాని కింద అది చున్నీ కడింది తలకు పెట్టు, డస్ట్ అంతా పడకుండా ఉంటుంది. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇంకొకటి తీస్తూ ఉంది మా పాప, చిన్నగా అమ్మ మీద పడేసుకోకుండా.
ఇది తీసుకుపోతే బోలే ఊరికి వెళ్ళేటప్పుడు.
ఊరికి వెళ్ళేటప్పుడా? సరే ఓకే.
అంటే ఒక బ్యాగ్తో సరిపోతుంది కదా,
అది పెద్ద బ్యాగ్ కాబట్టి
మనం ఊరు వెళ్తున్నాం కదా, అది సరిపోతుంది.
సరే పొయ్యి జాగ్రత్త.
కోసుకుంటుంది.
ఇవన్నీ మా పెద్దమ్మాయి బాగా చేసేది, మా రెండో అమ్మాయి. ఈసారి మా చిన్న పైనంతా వచ్చిన్నాడా? అమ్మో ఇదేంది ఇంత బరువు ఉంది? డైనింగ్ టేబుల్, ఇది డైనింగ్ టేబుల్. అందుకే ఏందా ఇంత బరువు ఉందా? అమ్మో ఇవన్నీ తీసి మొత్తం చిమ్మేసి ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసి ఎమ్మటే సర్దేసేద్దాం, పని అయిపోతుంది. సరేనా? ఇది ఎక్కడుంది?
పైన నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఇది ఎట్ట పైన ఉంది? అమ్మ లోపల అక్కడ ఉంది అనుకుంటున్నా నేను. ఈ అట్టపెట్టెలన్నీ ఎందుకంటే ఫ్రిడ్జ్ కవరు, వాషింగ్ మిషన్, ఇది ఇవన్నీ ఎందుకు ఉంచుకున్నానంటే మనం ఇల్లు మారేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను అన్ని జాగ్రత్తగా నీట్గా మళ్ళీ శుభ్రంగా ఆరు నెలలకు ఒకసారి డస్ట్ పడిద్ది, క్లీన్ చేస్తాను, మళ్ళీ పైన పెట్టేస్తా. ఇదిగోండి నా జాడీలు. దాంట్లో వచ్చేసరికినేమో మామిడికాయ పచ్చడి పెట్టేదాన్ని, దీంట్లో వచ్చి చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి ఎక్కువ పెట్టుకునేదాన్ని, మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు.
సరే అది టీ
అయిపోయిందా? చీపురిస్తాం. వంటగది సామాన్ అంతా దోమేసాం ఫ్రెండ్స్, మొత్తం శుభ్రం చేసి హోమ్ అది కిచెన్ టూర్ కూడా చేసాము. ఇంకా ఎగ్జామ్ ఉండటం వల్ల కొంచెం లేట్ అయ్యింది పోస్ట్ చేయడము, అది కూడా పోస్ట్ చేసిద్ది అనమాట. ఇంక బాగా నీట్గా అన్నీ రాగి బిందెలు అన్నీ శుభ్రం కడిగి పెట్టుకున్నాం. భలే
ఇది
ఇంకా చాలా సామాన్ ఉండాలి ఫ్రెండ్స్ మాకు. చాలా అంటే మా అత్తయ్య గారి సామాన్ చాలా ఉండాలి. అయితే మేమేం చేసామంటే ఊర్లో కదా శుభ్రంగా సామాన్ అంతా నీట్గా కడిగి గోతాలకు కట్టేసి మనం వాటర్లో పాడైపోయిద్ది అని చెప్పి నీట్గా కడిగేసి తూడ్చి మళ్ళీ తుప్పు పడతాయని గోతాలకు కట్టేసి ఇంకా పైన పెట్టేసి వచ్చాము. అయితే ఇంకా మా పాప పెళ్ళప్పుడు తీసుకొద్దామని అనుకున్న టైంలో అప్పుడు మా వారిని ఏమండి మనకు అవసరము గిన్నెలు, పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయన్నమాట.
రెండో ఏమో పెద్ద గిన్నెలు ఉన్నాయి, వంటకు పనికి వస్తాయి తీసుకురండి అన్నాను. అప్పుడల్లా దొంగలు పడ్డారంట. దొంగలు పడి మా సామాన్ తీసుకెళ్ళారండి. ఏం లేవు బంగారం డబ్బు ఏం లేదులేండి, ఓన్లీ బా అవన్నీ మాకేం లేవు. అత్తయ్య అప్పట్లో ఆమె కొన్నవి అన్నీ అనమాట. ఏం చేసామంటే ఇలానే పైన పెట్టేసాం గోతంలో. మేము తీసుకురాని మా వారికి చెప్పినప్పుడు దొంగలు పడ్డారు, ఆ సామాన్ తీసుకెళ్ళిపోయారని చెప్పారు. అసలు అంతకుముందు తెచ్చుకుందామంటే ఇప్పుడు మనకు అవసరం లేదులే మా వారు తెచ్చుకుందాం అన్నాడు. ఎందుకు మనకు అది సొంత ఇల్లు అనమాట, ఒక్క రూమ్ అన్నా సొంతదనమాట, సొంతది ఒక్క రూమ్ అయినా సొంతది అనమాట. అందుకని ఏం కాదులే మన ఊర్లో పల్లెటూరు ఏమైంది అని దొంగలు పడి సామాన్ తీసుకెళ్ళిపోయారంట. వాళ్ళకు వండుకోవటానికి లేవు కావాల తీసుకెళ్ళారు. ఇంకేం చేస్తాము, వదిలేసాము. మనం ఆ సామాన్ కోసం ఏం కంప్లైంట్ ఇస్తాము, అందుకని ఇంక వద్దులే అని చెప్పేసి వదిలేసాము. వండుకునేవి మాత్రమే అనమాట, వాళ్ళు వండుకోవటానికి లేవు కావాలా తీసుకెళ్ళారు. పోనీ ఏముందిలే, పెద్ద పెద్ద ఆస్తులే పోయిన కోట్ల ఆస్తులే మోసం చేసి తీసుకున్నారు, ఈ సామాన్ ఏముందని మేము వదిలేసి గమ్మునున్నాం ఫ్రెండ్స్. అంతే, ఏం చేస్తాము, కంప్లైంట్ ఇవ్వాలంటే ఏ అందు సామాన్ పోయిందని చెప్పి కంప్లైంట్ ఏమి ఇస్తాం. అవి వండుకున్న గిన్నెలు ఆస్తులే పోయినాయి, గిన్నెలు ఏముంటాయి, అందుకు గమ్మున ఉండేస్తాం. ఎందుకు ఇంకా అంత పెద్ద ఆస్తులు కోట్ల ఆస్తులు పోయినప్పుడు అది సామాన్ కోసం ఎందుకులే అని వాళ్ళు మోసం చేసి తీసుకుని వీళ్ళన్న పోనీలే వండుకొని తింటారు. సరే మమ్మీ, మా వారికంట కొని ఊరు వెళ్ళినప్పుడంట, అయ్యా ఈ గిన్నెలు తీసుకున్నాను, రేపు ఫంక్షన్ల టైంలో పనికొస్తాయి, నువ్వు ఏం గిన్నెలు కొనమాక అని చెప్పి చూపించిందంట. ఆ పైన ఇన్ని తీసి చూపించిందంట, మళ్ళీ పైన పెట్టేసింది, ఈ రేపు రోజున పనికి వస్తాయి అయ్యా అని చెప్పింది. ఇంకా మా అత్తయ్య గారు చనిపోయారు కదా, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పైన పెట్టేసి వచ్చాము. దొంగలు తీసుకెళ్ళిపోయారు. ఇంకేం చేస్తాము, ఏం చేయలేము. డా మా డాడీ చాలా బాధపడ్డాడు కదా మమ్మీ, చాలా బాధపడ్డారు మా వారు మాత్రం. సామాను పోయిందంటే అంటే పాపం మాకు ఆస్తుపాస్తులు లేకపోయినా అది వాళ్ళ అమ్మ జ్ఞాపకాలు కదా, ఇంకా ఏ ఆ జ్ఞాపకాలు కూడా లేకుండా పోయినాయి అని చెప్పి చాలా బాధపడ్డాడు. చాలా కళ్ళ నీళ్ళు కూడా పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం, పాపం వాళ్ళకి లేవు వాళ్ళు తీసుకెళ్ళి ఉంటారులే అని మేము కూడా గమ్మున ఉన్నాం. నువ్వే క్లీన్ చేస్తా, అటు క్లీన్ చేసా, అటు మొత్తం క్లీన్ చేశాను. ఓన్లీ ఇది ఇంతవరకే క్లీన్ చేయాలి.
చేసా.
చేసావా? అయితే అది క్లీన్ చేసామనుకో, ఇవి కూడా ఇంకా క్లీన్ చేసేసి పైన పెట్టేసేద్దాము, సరేనా?
ఇదిగో చేసుకో.
నీ వల్ల కదా, ఓకే నేను చేసేస్తాను. ఇంక ఇంతవరకు చేసావుగా, ఈ క్లీన్ చేసినాక పైన పెట్టేసేసి, సరేనా?
అప్పుడు పిలు.
అప్పుడు పిలుస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి చూస్తూనే ఉండండి. ఇంకా వీడియో అనేది లెంత్ అవుతుంటుంది అనమాట. లెంత్ ఎక్కువగా ఉన్నా చూడరు, ఆ వీడియోని లాగేస్తారు, పూర్తి వీడియో చూడరు కదా, ఎందుకు మేము మాకు బోర్ కొట్టడము. అందుకే ఇప్పుడు అది సర్దినాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించాను కానీ నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తానని. ఇంకా మొత్తము అవన్నీ తీసి క్లీన్ చేసేసి పైన అన్నీ సర్దేశాము, మొత్తం శుభ్రం చేసి ఇల్లు జిమ్మిలు తుడిచేసాము ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది అమ్మాయి, ఇంకేం లేదు, మొత్తం క్లీన్ చేసేసాము.
ఇంకా ఇవన్నీ మార్చేస్తే,
బెడ్షీట్లన్నీ మార్చేస్తాను.
బెడ్షీట్లు, ఈ కర్టన్లు ఇవన్నీ మార్చేస్తే.
అంటే ముందే ఇవాళ ఆదివారం కదా, ఇంకా టైం ఉంది. ఎన్నో తారీఖు మా ఈరోజు?
ఈరోజు సెవెన్.
ఏడు. ఎందుకంటే మాకు కొంచెం ఊరు వెళ్ళే పని ఉంది, అందుకని ముందుగానే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాము. ఇంకా సరే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.